Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET episode students. Today session వచ్చేసి NEET two thousand twenty six students కోసం ఎన్టీఏ ఒక అప్డేట్ ఇచ్చింది. ఆధార్ కార్డ్ మీరు అప్డేట్ చేసి పెట్టుకోండి, తర్వాత U D I D, P W D candidates U D I D, caste సర్టిఫికేట్ని కూడా అప్డేట్ చేసి పెట్టుకోండి అని ఒక అడ్వైజర్ ఇచ్చింది ఎన్టీఏ. దాని గురించి నేను వీడియో చేశాను. నెక్స్ట్ ఇక నోటిఫికేషన్ ఇస్తుంది. ఇప్పుడు మీరు ఇంటర్మీడియట్లు ఉన్నారు లేదా లాంగ్ టర్మ్ తీసుకుంటున్నారు కదా, సో నెక్స్ట్ ఫిబ్రవరిలో, లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి సెవెంత్కి నోటిఫికేషన్ వచ్చింది, ఈ ఇయర్ కూడా ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో వస్తుంది. నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఈ డాక్యుమెంట్స్ చాలా అవసరం అవుతాయి అన్నమాట. So NEET required documents two thousand twenty six మీరు అప్లై చేసుకోవడానికి ఈ డాక్యుమెంట్స్ ఉన్నాయా లేవో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ డాక్యుమెంట్స్ అన్నీ మీ దగ్గర ఉన్నాయనుకోండి, ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో మ్యాక్సిమం ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో మీకు నోటిఫికేషన్ ఇస్తాడు. సో మీరు అప్లై చేసుకుంటారు. మే థర్డ్ ఎగ్జామ్ ఉంటుంది, మే ఫస్ట్ సండే, ఈసారి మే థర్డ్ వస్తుంది, మే థర్డ్ ఉంటుంది ఎగ్జామ్ వస్తుంది. సో అప్పుడు మీరు అప్లై చేసుకునడానికి ఈజీ అవుతుంది. అయితే ఇక్కడ కొద్ది కొన్ని సర్టిఫికెట్స్ జాగ్రత్తగా అప్డేట్ చేసి పెట్టుకోండి, మీకు ఏ టెన్షన్ ఉండదు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు టెన్షన్ పడడం కన్నా ముందే చెప్తున్నాను, NEET two thousand twenty six apply చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అవేంటో వన్ బై వన్ డిస్కస్ చేద్దాం. First one Aadhaar card. Aadhaar కార్డ్ని అప్డేట్ చేసి పెట్టుకోండి. అంటే మీరు ఎప్పుడో థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ దిగిన ఫోటో కాకుండా ఇప్పుడు కొత్తగా ఇప్పుడు మీ ఫేస్ మిమ్మల్ని ఒక ఫోటో తీసిండ్రు అనుకోండి నీట్ ఎగ్జామ్లో, ఆ ఫోటోకి ప్రస్తుతం ఉన్న ఆధార్ కార్డుకి సేమ్ ఉండాలి, మ్యాచ్ కావాలి. కాబట్టి ఆధార్ కార్డ్ని అప్డేట్ చేసి పెట్టుకోండి. లేదు సార్ సిక్స్ మంత్స్ క్రితమే నేను అప్డేట్ చేసి పెట్టుకున్నా అంటే టెన్షన్ లేదు. ఇక ఆధార్ కార్డ్ అప్డేట్ చేసి పెట్టుకోండి. అందులోపల ఆధార్ల నేమ్, టెన్త్ క్లాస్ మెమోల నేమ్ సేమ్ ఉండాలి. ఆధార్ కార్డులో ఉన్న మీ డీటెయిల్స్, సర్టిఫికేట్స్లో ఉన్న డీటెయిల్స్ సేమ్ ఉండాలి. వన్ లెటర్ అటు ఇటు ఉన్నా యాక్సెప్ట్ కాదు application. So as per tenth మెమోలో ఎలా ఉంటే అలా. అడ్రస్ కూడా మీరు తెలంగాణ లోకల్ అయితే తెలంగాణ అడ్రస్సే ఉండాలి ఆధార్ కార్డులో. అలా కాకుండా మా నాన్నది ఆంధ్రప్రదేశ్ సార్, మేము నేను చదివింది మాత్రం తెలంగాణలో, నా ఆధార్ కార్డ్ అడ్రస్ నేను ఎందుకు చేంజ్ చేసుకోవాలి అనుకోవద్దు. ఎందుకంటే మీరు తెలంగాణ లోకల్ కాబట్టి తెలంగాణ లోకల్ అయితే తెలంగాణ అడ్రస్ ఉండాలి, ఆంధ్రప్రదేశ్ లోకల్ అయితే ఆంధ్రప్రదేశ్ అడ్రస్ ఉండాలి, వెస్ట్ బెంగాల్ లోకల్ అయితే వెస్ట్ బెంగాల్ అడ్రస్ ఉండాలి. ఇది ఫిక్స్డ్. అడ్రస్ సేమ్ ఉండాలి. డేట్ ఆఫ్ బర్త్ కూడా క్రాస్ చెక్ చేసుకోండి కరెక్ట్గా ఆ టెన్త్ క్లాస్ మెమోలో ఆధార్లో. So Aadhaar details, certificate details same ఉండాలి. అడ్రస్ మీరు ఏ స్టేట్కి లోకల్ అయితే ఆ స్టేట్ అడ్రస్సే ఉండాలి. ఎందుకంటే మీరు ఇక్కడ చదివినారు, టెన్త్ ఇంటర్ వరకు ఒక స్టేట్లో చదివి ఆధార్ అదే స్టేట్లో ఉండాలి. మీ ఫాదర్ మీ పేరెంట్స్ వేరే స్టేట్ అయినా సరే సంబంధం లేదు, మీ డీటెయిల్స్ ఇంపార్టెంట్. సో ఇక్కడ స్పేస్ కూడా ఇంపార్టెంట్, ఆధార్ కార్డులు జాగ్రత్తగా చూసుకోండి. Next tenth memo, tenth memo certificate కావాలి. నెక్స్ట్ ట్వెల్త్ మెమో, నేను ఈ సర్టిఫికేట్ చెప్తాను, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇంకా ఏదన్నా చేంజెస్ ఏమైనా ఉన్నా మళ్ళీ ఒక వీడియో చేస్తాను. Twelfth memo sir, long term students దగ్గర ట్వెల్త్ మెమో ఉంటుంది, కానీ రెగ్యులర్ ఇప్పుడు ప్రజెంట్ సెకండ్ ఇయర్ చదివే వాళ్ళ దగ్గర ట్వెల్త్ మెమో ఉండదు. సో వీళ్ళు ఏం చేయాలి అని అంటే Twelfth memo present students దగ్గర just appearing passing two thousand twenty six అని చెప్పొచ్చు. లాంగ్ టర్మ్ స్టూడెంట్స్ దగ్గర ట్వెల్త్ మెమో ఉంటుంది. నెక్స్ట్ ఫోటో, మీ ఫోటో స్కాన్ చేసి వైట్ బ్యాక్గ్రౌండ్ తోటి పెట్టుకోండి. Photo colour colour pass photos white బ్యాక్గ్రౌండ్తో పెట్టుకోండి. ఒక హండ్రెడ్ టు వన్ ట్వంటీ అట్లా తీసి పెట్టుకోండి. ఎందుకంటే మీరు ఏ ఎగ్జామ్ అప్లై చేయాలన్నా ఫొటోస్ అవసరమవుతాయి, కౌన్సిలింగ్ టైంలో కూడా ఆ ఫొటోస్ అవసరం అవుతాయి. కాబట్టి ఇప్పుడే ఇప్పుడు దిగిన ఫోటో కౌన్సిలింగ్ వరకు పెట్టుకునేటట్లు ఒక హండ్రెడ్ అలా తీసి పెట్టుకోండి. ఎగ్జామ్ సెంటర్ టైంలో యూజ్ అవుతాయి and last up to counselling వరకు యూజ్ అవుతాయి. ఓకేనా? మీకు ఒకటే ఫోటో, హాల్ టికెట్లో సేమ్ ఫోటో ఉంటుంది అండ్ కౌన్సిలింగ్ టైంలో అప్లై చేసేటప్పుడు సేమ్ ఫోటో ఉంటుంది. మీరు ప్రతి దాంట్లో సేమ్ ఫోటో ఉందనుకో టెన్షన్ ఉండదు. ఓకేనా? So photo. Next signature. సిగ్నేచర్ని ఇలా సింపుల్గా చేయడానికి ట్రై చేయండి. సిగ్నేచర్ ఓకేనా, పాసిబుల్ అయితే ఓకే. లేదు సార్ నేను చేసే సిగ్నేచర్ బాగానే ఉంటుంది అంటే నో ఇష్యూ. ఇది స్కాన్ చేసి పెట్టుకోండి. ఇవన్నీ ఇవి స్కాన్ చేసి పెట్టుకోండి. ఏది మెయిల్లా సింగిల్ సింగిల్ ఫైల్గా స్కాన్ చేసి పెట్టుకోండి. అప్పుడు ఏమైతుందంటే అప్లికేషన్ టైంలో ఆ సైజెస్ కాంట్రాక్షన్ చేయొచ్చు ఈజీగా. ఓకే, ఇవి స్కాన్ చేసి పెట్టుకోండి సిగ్నేచర్ కూడా. నెక్స్ట్ ఓపెన్ స్టూడెంట్కి no caste certificate, separate caste certificate అంటూ ఏముండదు. ఒకవేళ ఓసీ స్టూడెంట్స్ అయితే ఈడబ్ల్యూఎస్ ఒకటి వస్తుంది, మిగిలిన వాళ్ళకి క్యాస్ట్ సర్టిఫికేట్ ఏముండదు. ఓకే, ఓపెన్ వాళ్ళకి నో క్యాస్ట్ సర్టిఫికేట్. అయితే caste certificate number important other. ఓకేనా? మీ మిగిలిన వాళ్ళకి ఓబీసీ కానీ ఎస్సీ ఎస్టీ ఎవరైనా సరే క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ చాలా important. Otherwise they will consider open. మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఓకే, మీది అది ఎక్కడ ఉంటుందో బార్ కోడ్ కింద ఉంటుంది, మీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, దాని కింద ఉంటుంది. నేను అప్లికేషన్ టైంలో మళ్ళీ ఒకసారి వీడియో చేస్తాను. స్టూడెంట్ నేమ్, స్టూడెంట్ నేమ్ పైననే ఉండాలి caste certificate. Caste certificate student name పైన ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ కృష్ణ హరే ఒక కృష్ణ స్టూడెంట్ ఉన్నాడు అనుకోండి, కృష్ణ పేరు మీద క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. అందులో ఫాదర్ నేమ్ మస్ట్ ఉండాలి, ఫాదర్ నేమ్. ఓకే, లేదు సార్ మదర్ నేమ్ ఉంది, పేరెంట్ నేమ్ ఉండాలి ఖచ్చితంగా. Next caste certificate O B C N C L అని ఉండాలి. ఇది ఏది నీట్ ఆల్ ఇండియా కోటాకి O B C N C L non creamy layer. అంటే క్రిమి లేయర్ అంటే రిచ్ అనమాట, వాళ్ళకి రిజర్వేషన్ వర్తించదు. నాన్ క్రిమి లేయర్ అంటే పూర్ కింద. Okay, so O B C non creamy layer ఉండాలి. అయితే ఇక్కడ సెంట్రల్లో ఓబీసీ అంటారు, మన స్టేట్లోనేమో వెబ్సైట్లోనేమో B C A, B C B, B C C, B C D, B C E అంటారు. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కొత్తది ఉండాలి. ఇది ఓసీ వాళ్ళకి అనమాట, ఓసీ వాళ్ళకు కొత్త ఉండాలి. ఇవన్నీ అప్డేట్ చేసి పెట్టుకోండి. ఓబీ క్యాస్ట్ సర్టిఫికేట్స్ అప్డేట్ చేసి పెట్టుకోండి. ఈడబ్ల్యూఎస్ కూడా కొత్తది ఉండాలి. ఓబీసీ ఉంటే నా సజెషన్ అయితే ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ జనవరిలో కొత్తగా అప్డేట్ చేసి పెట్టుకుంటే ఏ టెన్షన్ ఉండదు. లేదు సార్ పాతదే ఉందంటే డౌట్లు మీకు వస్తాయి, ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళకి వస్తుంది. ఈ లాస్ట్ మూమెంట్లో కొత్తది తీసుకురండి అంటే టెన్షన్ టెన్షన్ అవుతుంది. నా సజెషన్. సో క్యాస్ట్ సర్టిఫికేట్ ఇప్పుడు ఎలాగో ఇంకా నోటిఫికేషన్ రాలేదు, వచ్చే లోపల మీరు two thousand twenty six caste అన్నీ కొత్తవి పెట్టుకున్నారంటే ఏ టెన్షన్ ఉండదు కౌన్సిలింగ్ వరకు. ఓకేనా? సో ఇది ఒకటి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్.
O B C E W S certificate present application టైంలో నెంబర్ అడుగుతారు. అండ్ ఇప్పుడు అయితే ఈడబ్ల్యూఎస్ విషయం ఎలా ఉంటుందంటే వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది, ఇన్కమ్ మీద డిపెండ్ అయి ఉంటుంది ఈడబ్ల్యూఎస్. సో మీరు కౌన్సిలింగ్ టైంలో మళ్ళీ ఒకటి కొత్తది అడగొచ్చు, ఎందుకంటే ఏప్రిల్ దాటిపోతుంది కదా కౌన్సిలింగ్కి. మీరు ఇప్పుడు last two thousand twenty five April నుంచి two thousand twenty six April వరకు ఒక ఈడబ్ల్యూఎస్ అనుకున్న తర్వాత కొత్తది అడగొచ్చు. కానీ ఇప్పుడైతే కొత్తది పెట్టండి, పాసిబుల్ అయితే మళ్ళీ కౌన్సిలింగ్ టైంలో ఇంకొకటి తీసుకోవాల్సి ఉంటుంది. ఎగ్జామ్ తర్వాత నేను మళ్ళీ వీడియో చేస్తాను క్లియర్గా. ఇది ఒకటి. Two thousand twenty six after April one కూడా అడగొచ్చు అనమాట. ఈడబ్ల్యూఎస్ విషయం మాత్రమే చెప్తున్నాను నేను. Okay, so O B C, S C, S T possible అయితే కొత్తది పెట్టుకోవడం బెటర్. అయితే ఎస్సీ ఎస్టీకి లేదు సార్ ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్ ఒక్కసారి తీస్తే సరిపోతుంది, కొత్తది ఏం అడగట్లేదు అంటే కరెక్టే. నా సజెషన్ పాసిబుల్ అయితే కొత్తది అప్డేట్ చేసి పెట్టుకుని ఏ టెన్షన్ ఉండదు ఇక వాళ్ళకు. ఎప్పుడో ఇక మీ పది సంవత్సరాల క్రితం తీసి పెట్టిందంటే మీ కౌన్సిలింగ్ని మీ సర్టిఫికెట్లన్నీ వెరిఫై చేసేది మీరు సిస్టంలో అప్లోడ్ చేసిన పర్సన్సే వెరిఫై చేస్తారు. నేను నేను అప్ నేను చూస్తున్నా ఏ టెన్ ట్వెల్వ్ ఇయర్స్ క్రితం ఉంది, వీళ్ళు ఏమైనా కన్వర్ట్ అయినరా, ఎక్కడన్నా చేంజ్ అయిందా, ఎందుకు వచ్చినా కూడా కొత్తది పెట్టండి అని అడిగే పాసిబిలిటీస్ వాళ్ళకి డౌట్స్ ఎందుకు అన్నది నా సజెషన్. ఎస్సీ ఎస్టీ అయితే ప్రజెంట్ మీ దగ్గర ఏది ఉంటే అది యాక్సెప్ట్ చేస్తుంది, పాసిబుల్ అయితే కొత్తది అప్డేట్ చేసి ఇక టెన్షన్ ఉండదు, మీకు డౌట్స్ రావు, కౌన్సిలింగ్ వాళ్ళకి డౌట్స్ రావు. ఇది నా సజెషన్ మాత్రమే. బట్ ఈడబ్ల్యూఎస్, ఓబీసీ ఇవన్నీ మాత్రం న్యూ కొత్తగా అప్డేట్ చేసి పెట్టుకోండి. నేను ఇంతకుముందు చేసిన వీడియోలు కూడా క్లియర్గా ఇచ్చారు అక్కడ ఎన్టీఏ వాళ్ళు, క్యాస్ట్ సర్టిఫికేట్స్ కూడా అప్డేట్ చేసి పెట్టుకోండి అనేది ఇచ్చారు. ఇది ఒకటి. నెక్స్ట్ పీడబ్ల్యూడి, ఇది చాలా important. Person with disability U D I D apply చేసి పెట్టుకోవాలి. మీకు యూడిఐడి అనేది మీ యొక్క డిజబిలిటీని ఇండికేట్ చేయడానికి ఒక నెంబర్, ఆధార్ కార్డ్ లాగా అనుకోండి. ఇప్పుడు ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే మన డీటెయిల్స్ ఎలా అయితే వస్తాయో యూడిఐడి ఈ నెంబర్ ఎంటర్ చేస్తే మీ డీటెయిల్స్, డిజబిలిటీ డీటెయిల్స్ వస్తాయి. యూనిక్ డిజబిలిటీ ఐడి కార్డ్ అంటారు. అయ్యో నా దగ్గర లేదు కదా అంటే అప్లై చేసుకుంటే బెటర్. యూడిఐడి మీకు మీ యొక్క డిజబిలిటీని బట్టి అది తీసుకోవడం బెటర్. ఇది చాలా చాలా డేంజర్ అండ్ ఇంపార్టెంట్. ఎందుకంటే be careful, don't take wrong. మీరు ఏదన్నా కొంచెం మీరేం రాంగ్ తీసుకోకుండా డాక్టర్ ఏదన్నా మీ మిస్టేక్ రాశారనుకోండి, కౌన్సిలింగ్ టైంలో డాక్టర్స్ తోటి మీ డిజబిలిటీని చెక్ చేపిస్తారు. ఎందుకంటే చా డిజ దీని బేస్డ్గా మీకు సీట్ ఇస్తున్నారు కదా, మీరు సర్టిఫికేట్ ఇచ్చినంత మాత్రాన దాన్ని చూసి యాక్సెప్ట్ ఉండదు, మళ్ళీ డిజబిలిటీని చెక్ చేస్తారు. సో బీ కేర్ఫుల్, మీరు జాగ్రత్తగా కౌన్సిలింగ్ టైంలో అగైన్ they will check. ఇంకొకటి ప్రాబ్లం కూడా ఉంటుంది. ఇప్పుడు మీకు ఏదైనా డిజబిలిటీ కొంచెం ఎక్కువ ఉందనుకోండి, మీరు సర్టిఫికేట్ తెచ్చుకున్నారు, కౌన్సిలింగ్ టైం వరకు అలా తగ్గిపోయింది అనుకోండి, అప్పుడు కూడా ప్రాబ్లం అవుతుంది. సో జాగ్రత్తగా తీసుకోండి disability certificate. Present disability and counselling time disability should be same ఉండాలి, అది కాకుంటే మిమ్మల్ని కన్సిడర్ చేయరనమాట. సో ఇది జాగ్రత్తగా చూసుకోండి. నెక్స్ట్ రిజర్వేషన్ సర్టిఫికేట్స్ చాలా important my dear students. Reservation ఎంత ఇంపార్టెంటో చూడండి. రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్కి టెన్ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఉంది, ఓబీసీకి ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఉంది, ఎస్సీకి fifteen percentage all India level. స్టేట్లో అయితే S C one, S C two, S C three అని వచ్చింది లాస్ట్ ఇయర్. సో దాన్ని బట్టి రిజర్వేషన్ మారుతుంది. ఇది లోకల్ది నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా.
Reservation S C one, S C two, S C three మీరు ఏ కేటగిరీలో వస్తారో చూసుకోండి. సెంట్రల్లో మాత్రం ఎస్సీ అని కన్సిడర్ చేస్తారు. S T seven point five percentage, P W D five percentage, ప్రతి దాంట్లో ఫైవ్ పర్సెంటేజ్, ఓపెన్లో ఫైవ్ పర్సెంటేజ్, ఓబీసీలో ఫైవ్, ఎస్సీలో ఫైవ్, ఎస్టీలో ఫైవ్, ఎవ్రీ కేటగిరీలో. అందుకే ఇయర్ పీడబ్ల్యూడి స్టూడెంట్స్కి లక్షలల్లో ర్యాంక్ ఉన్న, ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షల ర్యాంక్ ఉన్నా వచ్చింది సీటు, తక్కువ ఉంటారు కాబట్టి. ఓకేనా? సో ఇది రిజర్వేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. రిజర్వేషన్ సర్టిఫికేట్ని చాలా సీరియస్గా తీసుకోండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది అది. They will cross check very strictly. Number మీకు ఆ నెంబర్ ఉంటుంది కదా క్యాస్ట్ సర్టిఫికేట్ మీద, దాన్ని ఎంటర్ చేసి మీరు ఎవరు ఇచ్చారు, ఏ మండల ఆఫీస్ ఇచ్చారు, ఏ తహసీల్దార్ ఇచ్చారు, ఆ లెవెల్లో ఎంక్వైరీ జరుగుతుంది. సో జాగ్రత్తగా తీసుకోండి. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా అంతే. నెక్స్ట్ లాంగ్ టర్మ్ స్టూడెంట్స్కి మీరు ఒకవేళ టూ థౌజండ్ మీరు లాంగ్ టర్మ్ తీసుకున్నారు, లాస్ట్ ఇయర్ పాస్ అయిపోయారు, ఇది first long term second long term అనుకోండి, అప్పుడు మీరు గ్యాప్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. గ్యా మీకు ఏ ఎట్లా తీసుకోవాలంటే ఏ ఇన్స్టిట్యూషన్లో అయితే లాంగ్ టర్మ్ తీసుకుంటారో అదే ఇన్స్టిట్యూషన్ వాళ్ళు ఇస్తారు. లేదంటే సెల్ఫ్గా ఇంటి నుండి ప్రిపేర్ అవుతున్న మా గ్యాప్ సర్టిఫికేట్ ఎవరు ఇస్తారు అని అంటే మీకు ఎంఆర్ఓ ఆఫీస్లో ఇస్తారు క్లియర్గా, అదేం ప్రాబ్లం ఉండదు. గ్యాప్ సర్టిఫికేట్ సెల్ఫ్ ప్రిపరేషన్ అని అప్లికేషన్ టైంలో రాస్తారు. కౌన్సిలింగ్ టైంలో మీకు ఎంఆర్ఓ తోటి సైన్ తీసుకోవచ్చు, నేను ఇలా ఇంటి దగ్గర నుండి ప్రిపేర్ అయ్యాను అంటే ఆ సర్టిఫికేట్ చూసి ఇచ్చేస్తారు, ఏ టెన్షన్ ఉండదు. Long term okay gap certificate తీసుకోవాల్సి వస్తుంది. ఎవరన్నా migration certificate, board change అయ్యి మైగ్రేషన్ సర్టిఫికేట్ అడిగితే ఆల్ ఇండియా లెవెల్లో వేరే స్టేట్ ఆర్లా మీకు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ దాంట్లోనే వెబ్సైట్లోనే ఉంటుంది. మీకు అప్లికేషన్ టైంలో నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎక్కడ తీసుకోవాలి అని. ఇవి ఇంతవరకు అయితే ఇప్పుడు నేను చెప్పే డీటెయిల్స్ సర్టిఫికేట్స్ అన్నీ ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఇందులో ఏమన్నా లేకుండా టెన్షన్ అయితే పడకండి, మీరు కామెంట్ చేయండి, అది ఎంతవరకు అవసరము, కౌన్సిలింగ్ టైంలో ఎలా చేయాలి, ఇది అప్లికేషన్ టైంలో ఎలా చేయాలనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. All these certificates P D F single సింగిల్గా చేసి పెట్టుకోండి, అంతేగాని అన్నీ ఒకటే ఫైల్లో చేయకండి. సింగిల్ సింగిల్గా టెన్త్ క్లాస్ మేము అప్లోడ్ చేయాలి అని అంటే అదొక సింగిల్ ఫైల్ ఉండాలి. ఇవన్నీ మెయిల్ ఐడిలో మీ మెయిల్లో సేవ్ చేసి పెట్టుకోండి అన్నీ. నెక్స్ట్ ఇది చాలా ఇంపార్టెంట్, మొబైల్ నెంబరు. మీరు ఇప్పుడు ఏదైతే మొబైల్ నెంబర్ ఇస్తారో అప్లికేషన్ టైంలో, కౌన్సిలింగ్ సీట్ వచ్చి కాలేజీలో జాయిన్ అయినంత వరకు అదే మొబైల్ నెంబర్ పెట్టుకునే ప్రయత్నం చేయండి. చాలా ప్రాబ్లం అవుతుంది ఒక్కసారి మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత. మెయిల్ ఐడి కూడా ఒక్క మెయిల్ ఐడి మీదే, మీ మొబైల్ నెంబరు, మీ మెయిల్ ఐడి, లేదా స్టూడెంట్స్ మీ దగ్గర లేకుంటే మీ ఫాదరు లేదా మీ మదరు, మీ మీ sister, own sister, own brother, వీళ్ళై మాత్రం పెట్టుకోండి. చాలా ప్రాబ్లం అవుతుంది ఈ మొబైల్ నెంబర్ తర్వాత చేంజ్ చేయాలన్న ఇబ్బంది. సో నా సజెషన్ ఏంటంటే ఒకే మొబైల్ నెంబర్ సీట్ వచ్చినంత వరకు, ఒక మెయిల్ ఐడి సీట్ వచ్చినంత వరకు, అంతేగాని మీ సేవ వాళ్ళ మెయిల్ ఐడి, మీ సేవ వాళ్ళ మొబైల్ నెంబర్ ఇవ్వకండి. వాళ్ళు ఇప్పుడంటే ఓకే, టూ త్రీ మంత్స్ తర్వాత వాళ్ళ కాంటాక్ట్ మిస్ అయ్యారనుకో చాలా ప్రాబ్లం అవుతుంది. అడ్రస్ కూడా మీరు ఏదైతే కమ్యూనికేషన్ అడ్రస్ రాస్తుంటారో అది కూడా సేమ్ ఉండేలా చూసుకోండి. అప్లికేషన్ ఫామ్లో ఏ డీటెయిల్స్ అయితే ఫిల్ చేస్తారో, ఏ మొబైల్ నెంబర్ అయితే ఇస్తారో, ఏ మెయిల్ ఐడి అయితే ఇస్తారో ఏ అడ్రస్ అయితే ఇస్తారో ఇది కౌన్సిలింగ్ టైం వరకు అదే ఉండేలా జాగ్రత్త పడండి, టెన్షన్ ఉండదు ఇక, ఎందుకంటే కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ ఉంటుంది. నెక్స్ట్ అకౌంట్ టు పే కూడా, మీరు ఇప్పుడు ఎగ్జామ్ ఫీజు పే చేయాలనుకుంటున్నారు, ఏ మీ మీ అకౌంట్ డీటెయిల్స్, మీ డెబిట్ కార్డు, మీకు ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఉంటే దాని డీటెయిల్స్ తోటి చేయండి, లేదా మీ డెబిట్ కార్డ్ తోటి చేయండి. నా సజెషన్ అది. అకౌంట్ డీటెయిల్స్ కూడా ఒకటి ఒక్కటే ఫాలో అవ్వండి, ఓకేనా? నీట్ కౌన్సిలింగ్ వరకు మీకు ఏ టెన్షన్ ఉండదు. అంతేగాని ఇంటర్నెట్ సెంటర్ అంత వాళ్ళ దగ్గర వాళ్ళ డీటెయిల్స్ ఇస్తే తర్వాత మీకు ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు ఆల్ ఇండియా కోటాలో కొద్దిమంది అప్లై చేసినారు, మనీ రావట్లేదు, రిఫండ్ కావాలని చూస్తున్నారు. మీరు ఏ అకౌంట్ నుంచి అయితే డెబిట్ అయినాయో అదే అకౌంట్లోకి వచ్చేస్తాయి అనమాట, కొంచెం టైం పడుతుంది. సో అలా అనమాట. నెక్స్ట్ ఫోటో వైట్ బ్యాక్గ్రౌండ్ ఉండేటట్లు చూసుకోండి, అది యాక్సెప్ట్ చేస్తుంది. ఎన్టీఏ ఏ ఎంట్రన్స్ ఎగ్జామ్ అయినా, జేఈ మెయిన్స్ అయినా ఏదైనా వైట్ బ్యాక్గ్రౌండ్ ప్రిఫర్ చేస్తారనమాట. వైట్ బ్యాక్గ్రౌండ్ ఉండి ఫొటోస్ ఉండాలి. నెక్స్ట్ ఈ సర్టిఫికేట్స్ మీ దగ్గర ఏదైనా లేదు అంటే ఇమ్మీడియట్గా అప్లై చేయండి. ఆ నెంబర్ చాలా చాలా ఇంపార్టెంట్ my dear students. ఇది జాగ్రత్తగా ఈ సర్టిఫికేట్స్ అన్నీ ఉన్నాయా లేవా ఒకసారి చూసుకోండి, ఓకేనా my dear student. మీకు ఎగ్జామ్ గురించి కానీ, నీట్ ఎగ్జామ్ గురించి కానీ, ఎప్సెట్ ఎగ్జామ్ గురించి కానీ, ఎగ్జా సియూఈటీ ఎగ్జామ్ గురించి కానీ, ప్రతి exam notification full details and subject videos, subject trip tick trips tricks tips, ఇవి కౌన్సిలింగ్ ప్రాసెస్ లాస్ట్ రౌండ్ వరకు మీకు అర్థమయ్యేటట్లు వెరీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మెంటర్షిప్ అవి ఇవన్నీ ఏ ఫీజు లేదు. మన ఛానల్ మన కోసం, మన ఛానల్ ఇది మన కోసం, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కోసం. ఇది జస్ట్ నాకు తెలిసింది మీకు చెప్తున్నా, మీరు ఏమైనా అడిగితే తెలుసుకొని క్లియర్గా డేటా ఇస్తా, మీకు చూపిస్తా క్లియర్గా. మీరు ఇలా చేయండి అని నేను ఎలా వర్క్ చేశానో అది మీకు గూగుల్లో నేను ఎలా చేశానో అది వెరీ క్లియర్గా మీకు చూపిస్తే మీకు అర్థమవుతుంది. సో ఎగ్జామ్ టిప్స్, ఫార్ములాస్, నేను ఫార్ములాస్ రెడీ చేస్తున్నా. కొద్దిమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు నీట్ కోసం ఫిజిక్స్ కెమిస్ట్రీ ఫార్ములాస్ పర్ఫెక్ట్ ఎలా కావాలి, ఎలా రివైజ్ చేయాలి అనేది. నేను అది వర్క్ జరుగుతుంది, ఆల్మోస్ట్ అయిపోకొచ్చింది. మీకు ఇది మీకు ఫ్రీగా యూట్యూబ్లోనే అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ని మీరు ఇచ్చే సపోర్ట్ ఏంటంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. మన ఛానల్ని ఫాలో అవుతుండండి. All the very best my dear students.